అమరావతి పునఃప్రారంభం గురించి వచ్చిన ప్రధానమంత్రి తన ప్రసంగంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం అప్పుడు అందరూ పత్రికల్లో ఆశ్చర్యంగా రాశారు. జగన్మోహన్ రెడ్డికి ప్రధానమంత్రికి ఏదన్నా ఒక పాజిటివ్ కనెక్షన్ ఉందేమో అన్న అనుమానం కూడా కొంతమంది వ్యక్తం చేశారు. అయితే అందుకు విరుద్ధంగా కూటమి ప్రభుత్వం మద్యం కుంభకోణం కేసు ఒకదాన్ని తీసుకొచ్చింది, లిక్కర్ స్కామ్ అనే పేరుతో. దాన్ని జగన్మోహన్ రెడ్డి మీద బనాయించి దాన్ని బాగా పటిష్టంగా రూపొందించాలని ఆశించింది. దానికోసం సిట్ కూడా ఏర్పాటు చేసింది. కానీ సిట్టు ఆ విషయంలో ఎంతమాత్రం ముందుకు వెళ్ళలేక సరైన ఆధారాలు సేకరించలేని పరిస్థితుల్లో దీన్ని కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలకు అప్పగిస్తే చాలా బాగుంటుందని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచించింది. అందుకోసం పదే పదే ఢిల్లీ చుట్టూ తిరిగి అమిత్ షాతో కలిసి మాట్లాడింది. ఇప్పుడు ఈడీని రంగంలోకి దించడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఈడీ మొన్ననే మనం పోయిన వీడియోలోనే ప్రస్తావించుకున్నాం. ఈడీ ఇక్కడ లోకల్ సిట్టు చీఫ్కి లెటర్ రాసింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నాకు అప్పగించమని. తక్షణం ఏమాత్రం ఆలస్యం చేయకుండా సిట్టు ఈ పాటికే తను సేకరించిన దర్యాప్తుకు సంబంధించిన వివరాలు, తను తయారు చేసిన కథనాలు మొత్తం కూడా ఈడీకి అప్పగించింది. ఈడీ దాదాపు అందుట్లో ముప్పై మూడు మందితులు నిందితులుగా ముందు ప్రాథమికంగా గుర్తించానని చెప్తుంది. ఆ ముప్పై మూడు మంది నిందితులకి ఈ రోజు కానీ రేపు కానీ నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ విచారిస్తారు. వాళ్ళల్లో రాజు కేసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డిని కూడా చేర్చారు. తర్వాత రిటైర్డ్ ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అంతకుముందు పిఎంఓలో సెక్రటరీగా చేసిన ఆయన, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఆ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి, స్పెషల్ ఆఫీసర్గా పనిచేసిన Satyaprasad, S P Agro Industries director Sajjala Sridhar Reddy, Raj Kesireddy తోడల్లుడు ముప్పిడి అవినాష్ రెడ్డి, వీళ్ళ అనుచరులు కిరణ్ కుమార్ రెడ్డి ఈ ముడుపుల సొమ్మును ట్రాన్స్ఫర్ చేసేందుకు కొన్ని డొల్ల కంపెనీల్ని వాడు వాడుకున్నారు. వాళ్ళ యజమానులు ఆ వీళ్ళందరి మీద దగ్గర దగ్గర ముప్పై మూడు మంది మీద ఈడీ నిందితులుగా గుర్తించానని చెప్తుంది. ఇది ఇందులో ఈ ముప్పై మూడు మందికి నోటీసులు ఇచ్చి ఒక్కొక్కరినొక్కరిని విచారిస్తానంటుంది. ఇదంతా కూడా ఈడీ ఏ బేస్తో చేస్తుంది? ఈ పార్టీకే సిట్ ఏ విచారణ చేసిందో, ఎలాంటి సమాచారం సేకరించిందో, ఎలాంటి వాటిని సీజ్ చేసుకుందో వాటిని తీసుకుని వాటిని ఆధారంగా ఈడీ ఈ ముప్పై మూడు మంది నిందితులను గుర్తించానంటుంది. అయితే ఈ పాటికే సిట్టు సేకరించిన ఆధారాలు కానీ సీజ్ చేసినవి కానీ రాజకేశిరెడ్డి రిమాండ్ రిపోర్ట్ అప్పుడే మ్యాజిస్ట్రేట్ అడిగితే సిట్టు ఇంతవరకు నేను వేటిని సీజ్ చేయలేకపోయాను అన్నాడు. అంటే సిట్టు కేవలం ఇంతవరకు ఏమీ సీజ్ చేయలేదు, కానీ ఇలా ఇలా అవినీతి జరిగి ఉంటుంది, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగి ఉంటుంది, ఈ కంపెనీల నుంచి ఈ కంపెనీలకి ట్రాన్స్ఫర్ అయి ఉంటాయి, వీళ్ళు ఇందులో పాత్రధారులుగా ఉంటుంటారని ఒక ఊహాగానం చేసినట్టుగా అనిపిస్తుంది. అదే మ్యాజిస్ట్రేట్ కూడా అన్నారు, మీరు ఇదంతా ఊహించుకున్నారా? సెప్టెంబర్ నుంచి మీరు చూస్తున్నారు కదా, ఎందుకు ఏమీ సీజ్ చేయలేకపోయారని. సో ఈ ఊహాగానమైనా సరే, ఇందులో కొద్ది ఆధారాలు ఉన్నా సరే, ఈ ఆధారాలను బేస్ చేసుకుని మాత్రమే ఈడీ ముందుకెళ్తుంది. అయితే ఈడీకి ఉన్న అవకాశం ఏంటంటే, ఇవి సిట్ కంటే కూడా ఈడీ సమాచార సేకరణ విషయంలో బాగా ఎక్కువ అధికారాలను కలిగి ఉండి బాగా వేగంగా వెళ్ళగలుగుతుంది కనుక ఈ ఆధారాలతో సమాచార సేకరణకు వెళ్ళి బాగా వేగంగా ముందుకెళ్తుంది. అందులో కొత్త కొత్త పేర్లు రావడం, కొత్త కొత్త అంశాలు రావడం జరుగుతుంది. ఈ అంశాల ఆధారంగా ఈ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి మీదగా మళ్లించేందుకు, జగన్మోహన్ రెడ్డి ఇందులో ప్రధాన నిందితుడిగా చూపించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అదే కాకుండా ఇది సుదీర్ఘంగా సాగుతుంది కనుక ఈ కేసుకు సంబంధించి తెలుగుదేశం అనుకూల మీడియా ప్రతిరోజు ఒక్కొక్క కథనాన్ని, ఒక్కొక్క అంశం బయటకు వచ్చినప్పుడల్లా ఒక్కొక్క కథనాన్ని తయారు చేసి జగన్మోహన్ రెడ్డిని డీఫేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే కూటమి ప్రభుత్వం సంవత్సరం నుంచి కూడా చేస్తున్న పనంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డిని అవినీతి పరుడుగా నిరూపించడమే తప్ప తాము ప్రజలకి ఏం చేస్తుందో ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది.